నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనాన్ని చూస్తే, యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండవలె ఉందురు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని యందు నమ్మకంతో సాగే వాళ్ళంట నిత్యము నిలుసు సీయోను కొండవలె ఉందరంట. సీయోను కొండ ఎక్కడికి కూడా కదిలించబడదని వాక్యం సెలవిస్తుంది. అలాగా దేవుని యందు నమ్మిక ఉంచేవారు ఆ కొండ వలె బలంగా కదిలించబడకుండా, తుఫానులు వచ్చినా, గాలులు వచ్చినా, వరదలు వచ్చినా కదిలించబడని ఆ కొండ వలె ఉంటారంట. మరి దేవుని యందు విశ్వాసం ఉంచితే జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని దొడు ఒడిదుడుకులు వచ్చినా నీవు చెక్కు చెదరకుండా సీయోను కొండ వలె ఉందు అని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు.